వచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా అమ్మ మన పిల్లలకి సంబంధించినటువంటి విషయంలో మనము మన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు చెప్తూ ఉండండి అప్పటికప్పుడు. మీ పిల్లలు అనేటువంటి వాళ్ళు యోగ్యులవుతేనే మీరు అనాథాశ్రమాల్లో ఉండకుండా ఉంటారు. మీ పిల్లలు యోగ్యులు అవ్వకపోతే మనకు ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్కి వచ్చేటువంటివన్నీ కూడా అవే. మేము రోజు వింటుంటాం. ఇప్పుడు మీకు చెప్పినప్పుడు ఎవరికైనా బాధ అనిపించవచ్చు, కోపం రావచ్చు, ఏదైనా జరగచ్చు. మన పిల్లలు అనేటువంటి వాళ్ళు యోగ్యులు అవ్వకపోతే మనకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటుంది. ఒక చిన్న అంటే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి చిన్న సంఘటన. మా దగ్గరికి ఒక తల్లి వచ్చారు. వాళ్ళ అమ్మాయి వేరే అన్యమతస్తుని పెళ్లి చేసుకుందయా అని చెప్పి వచ్చారు. అదేంటమ్మా ఎందుకు చేశారు అంటే, ఆయన ఒక అందరి దగ్గరికి వెళ్ళి మంచి మంచి విషయాలు అందరికీ చెప్తుండేటువంటి వాడు వాళ్ళ నాన్నగారు. వాళ్ళ అమ్మాయి ఏమో వేరే సంబంధించినటువంటి వాళ్ళని పెళ్లి చేసుకుంది. అదేంటమ్మా ఎలా చేసుకుంది అని అడిగితే ఆ అమ్మాయి కూడా పట్టుకొని వచ్చారు. ఆ అమ్మాయిని ఎలా అయినా ఎన్నికి వచ్చేయాలి మన దాంట్లోకి అని. ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఎందుకమ్మా ఎన్నికి వచ్చావని చాలా మంది అడిగితే ఎవరు సమాధానం చెప్తే కూర్చొని ఒక 10 నిమిషాలు చెప్తే ఆమె చెప్పినటువంటి సమాధానం, నేను ప్రేమించిన వాడు నాకు 15 రోజుల్లో వాళ్ళ మత సాంప్రదాయాలను నేర్పించాడు. నేను ప్రేమించినటువంటి వ్యక్తి వాళ్ళ మతానికి సంబంధించినటువంటి సాంప్రదాయాలను ఒక 15 రోజుల్లో నేర్పించాడు. నాకు 25 సంవత్సరాల్లో మా అమ్మగారు మా నాన్నగారు నన్ను ఎలా ఉండాలో చెప్పలేదు. ఏ డ్రెస్ వేసుకుంటే బాగుంటావో, ఎలా జడేసుకుంటే, ఎలా జుట్టు ఏమంటారు విరబోసుకోవడము, ఇలా ఉండడం వల్ల దానికి సంబంధించిన ఫోటోలు ఇలాంటి వ్యవస్థ తప్ప, అమ్మ అలా కాదు, ఇలా ఉండాలి, మన సాంప్రదాయం ఇది, మన ఆచారం ఇది, మన పెద్దల వీళ్ళు, మన గుడి, మన సంస్కృతి సాంప్రదాయం అని చెప్పినటువంటి పాపంలో పోలేదు స్వామి, ఇంకా నేను ఏం పాటించాలి అని ఆ అమ్మాయి క్వశ్చన్. రేపు మనకు కూడా అలాంటి క్వశ్చన్లు రాకోకుండా ఉండాలి అంటే మనం మన పిల్లల్ని యోగ్యుల్ని చేయండి. మేము చాలా తల్లిదండ్రుల బాధలు విని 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 ఇప్పుడు మేము చెప్పేటువంటి మాట మీ అందరికీ చాలా మందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఏది నిజం నా ఎవ్వరికి నచ్చదు. మన పిల్లలు అనేటువంటి వాడికి బయటికి వెళ్తే ఎన్ని రకాల ఆడవాళ్ళు అనేటువంటి వాళ్ళు సాధారణంగా వెళ్తున్నా కూడా కొన్ని వేల కళ్ళు వాళ్ళని చూస్తున్నాయి. అంటే మగపిల్లలు అనేటువంటి వాళ్ళని మనం యోగ్యుల్ని తయారు చేయకపోతే ఆటోమేటిక్గా అదే కదా వచ్చేది. ఒక అమ్మాయి వెళ్తున్నా, ఒక పెద్ద ఆవిడ వెళ్తున్నా, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అలా ఎవరు వెళ్తున్నా కూడా అంటే వాళ్ళు ఇంకా అభద్రతా భావం అనేటువంటిది వాళ్ళలో ఉంది అంటే మన పెంపకం అనేటువంటిది ఇంకా ఎక్కడో తప్పు జరుగుతుంది. ఆ తప్పు చాలా మంది పిల్లలు ఫోన్ ఇవ్వకపోతే వెంటనే వాళ్ళు ఇక్కడ మేము చూస్తుంటాం, ప్రదక్షిణ చేసేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఫోన్ ఇస్తారు. ఎందుకమ్మా అంటే మావాడు మమ్మల్ని ప్రదక్షిణ చేయనివ్వడు అని. అరే నువ్వు ప్రదక్షిణ చేయనియడానికే నువ్వు ఫోన్ అలవాటు చేస్తే రేపు పొద్దున ఇంకొకటి అడుగుతాడు కదా.
ఈ మధ్యకాలంలో ఒక అబ్బాయి BMW car కొనలేదని ఒక రైతు, అంటే వ్యవసాయం చేసేటువంటి రైతు కొడుకు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అరే BMW car 3.5 కోట్ల రూపాయలు ఉంటుంది, 2 కోట్ల పైన ఉంటుంది, మనం ఎలా కొంటాం అనేటువంటి కనీస జ్ఞానం ఆ అబ్బాయికి తెలియజేయలేకపోవడం వాళ్ళ తల్లిదండ్రులు తప్పది, ఆ అబ్బాయి తప్పనట్లే నేను. అంటే అలాంటి స్థితిని మన దగ్గర 100 రూపాయలు ఉన్నప్పుడు 100లో మనం ఒక 10 రూపాయలు 20 రూపాయలు మిగిల్చుకొని మిగతాది ఖర్చు పెడితే పర్లేదు. కొడుకు అడిగాడనో కూతురు అడిగిందనో చెప్పి 100కు 1000 రూపాయలు అప్పు చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏదైనా చేస్తారు నా కోసం అనేటువంటి భావన ఖచ్చితంగా వాళ్ళలో మనమే తెచ్చిన వాళ్ళం అవుతాం. అప్పుడు ఇబ్బంది కూడా మనమే పడుతుంటాం. దయచేసి అంటే మీ ఇంట్లో ఒక సభ్యుడిగా, ఒక కుటుంబంలో ఒక వ్యక్తిగా చెప్పేటువంటి మాటలు ఇవి. అంటే మన కుటుంబం బాగుండాలి, మనం కష్టపడుతున్నటువంటి దాంట్లో సుఖం అనుభవించాలి అంటే ఫస్ట్ మన ధర్మాన్ని పట్టుకోండి. ఆ ధర్మాన్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా మనం చేసేటువంటి విధానంలో మార్పులు వస్తాయి. మన పిల్లలు యోగ్యులు అవుతారు. మన పిల్లలు అనేటువంటి మీరందరూ కష్టపడేది పిల్లల కోసమే, అవునా? మీరందరూ కష్టపడేది దేనికోసం? ఖచ్చితంగా మీరు 100 రూపాయలు సంపాదిస్తే వాళ్ళలో వాళ్ళకి 20 రూపాయలు అనేది మంచి చేయాలి అనేటువంటి సంకల్పంతో మాత్రమే అలా సంపాదించినటువంటి సంపాదన యోగ్యులైనటువంటి వాళ్ళు పిల్లల్ని తయారు చేయలేకపోతే ఆ డబ్బు అంతా కూడా వృధా, మీ శ్రమ అంతా కూడా వృధా. ఖచ్చితంగా భగవంతుడు మీరు ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు కూడా పిల్లలు యోగ్యులు అవ్వాలి, కుటుంబం ఉన్నతి జరగాలి అని మాత్రమే సంకల్పం చేసుకోండి. భగవద్ అనుగ్రహం అనేటువంటిది మన కుటుంబం పైన ఎప్పుడు ఉండాలనేటువంటి దాంట్లో ప్రార్థన చేసుకోండి.